హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు ఇరవై ఐదవ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు అండి. మనం ప్రస్తుతం ఈ వీడియోలో అయితే హైదరాబాద్లోని గడ్డిఅన్నారం మార్కెట్లో ఏ విధంగా చిన్నికాయల స్టాక్ రావడం జరిగింది, అదేవిధంగా ఏ విధంగా రేటు వెళ్ళాయో తెలుసుకుందామండి ప్రస్తుతం. మరి అయితే ఈరోజు హైదరాబాద్లోని గడ్డిఅన్నారం మార్కెట్లో అయితే మూడు వందల నలభై టన్నులు అయితే చిన్నికాయలు అయితే రావడం జరిగిందండి. మరి రేటు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే కొద్దిగా అన్క్వాలిటీ మొదలుపెట్టి క్వాలిటీ కాయలు అయితే పదహైదు వేలు పదహారు వేల నుంచి అయితే మొదలైందండి. క్వాలిటీని బట్టి అయితే రేట్లు పెరుగుకుంటూ అయితే వెళ్ళడం జరిగింది. పదహైదు పదహారు నుంచి మొదలైన హైదరాబాద్ మార్కెట్లో పదిహేడు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఐదు కూడా ఎక్కువ లాట్లకైతే లభించిందండి. ఎక్కువ లాట్లకైతే ఏ విధంగా రేటు ఉందంటే ఇరవై పైన అయితే ఎక్కువ వెళ్ళిందండి. ఇరవై నుంచి ఇరవై నాలుగు, ఇరవై ఐదు దాకా అయితే ఎక్కువ లాట్లు అయితే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్లు ఏంటి, ఫుల్ క్వాలిటీ ఉండి మంచి షైనింగ్ ఉన్న కాయలకి ఏంటి అంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒక్కటి కూడా సూపర్ టాప్ గా నిలిచిందండి హైదరాబాద్లోని గడ్డిఅన్నారం మార్కెట్లో. మరి అయితే హైదరాబాద్ మార్కెట్లో నిన్నటి రోజు అయితే ముప్పై రెండు వేల రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళిందండి. మరి ఈ రోజు అయితే ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు మాత్రమే సూపర్ టాప్ గా నిలిచింది. మరి చాలా మంది రైతులకైతే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎక్కువగా వచ్చిందండి. ప్రతి ఒక్కరికి సూపర్ టాప్లు అయితే పడవు, ప్రతి ఒక్కరు గమనించగలరు. ఏ మార్కెట్లో అయినా కూడా సూపర్ టాప్ లో ఒకటి రెండు లాట్లు మాత్రమే వెళ్తాయండి. మరి యావరేజ్ గా వచ్చినట్టయితే ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య ఎక్కువగా వెళ్ళిందండి. మరి మంచి క్వాలిటీ షైనింగ్ ఉన్న వాటికి మాత్రమే ఎక్కువగా, అంటే తక్కువ లాట్లకి ఎక్కువ రేట్ అయితే ఇరవై ఐదు పైన వెళ్ళడం జరిగింది హైదరాబాద్ మార్కెట్ లో. మరి ప్రస్తుతానికైతే ఢిల్లీ మార్కెట్ ఒక వీడియో అయితే మనం చేయలేదు. ఈ రోజు ఖచ్చితంగా అయితే ఢిల్లీ మార్కెట్ వీడియో కూడా చేయడం జరుగుతుంది.